R C B star bowler Yash Dayal ఇప్పుడు కష్టాలు చుట్టుముట్టాయి. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకు ట్రోఫీ అందించడంలో కీలక పాత్ర పోషించిన యశ్ దయాల్ తన బౌలింగ్తో అందరినీ ఆకట్టుకున్నాడు. కానీ ఇప్పుడు యశ్ దయాల్ కెరియర్ కు ముప్పు వాటిల్లే ప్రమాదం కనిపిస్తోంది. యశ్ దయాల్ పై లైంగిక దాడి ఆరోపణలు రావడంతో ఒక కీలక లీగ్ నుంచి అతన్ని నిషేధించారు. ఉత్తరప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ అతన్ని రాబోయే యూపీ టీ ట్వంటీ లీగ్ నుంచి నిషేధించింది. యశ్ దయాల్పై పదిహేడేళ్ల మైనర్ బాలికపై లైంగిక దాడి ఆరోపణలు రాగా యూపీసీఏ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంతో అతని క్రికెట్ కెరియర్ కు ప్రమాదం ఏర్పడింది. ఈ నిర్ణయం వల్ల యూపీ టీ ట్వంటీ లీగ్ లో గోరఖ్పూర్ లయన్స్ జట్టు యశ్ దయాల్ ను ఏడు లక్షలకు కొనుగోలు చేసినప్పటికీ ఈ సీజన్లో అతను ఆడలేదు. యశ్ దయాల్ పై జైపూర్లోని సాంకనేర్ సదర్ పోలీస్ స్టేషన్ లో మైనర్ బాలికపై లైంగిక దాడి కేసు నమోదైంది. ఈ కేసులో రాజస్థాన్ హైకోర్టు నుంచి అతనికి ఎలాంటి ఉపశమనం లభించలేదు. ఇది మైనర్ కు సంబంధించిన కేసు కాబట్టి అతని అరెస్టుపై స్టే ఇవ్వడానికి కోర్టు నిరాకరించింది. ఈ కేసు తదుపరి విచారణ ఆగస్టు ఇరవై రెండున జరగనుంది. కోర్టు నుంచి ఉపశమనం లభించకపోవడంతో యశ్ అరెస్టుకు అవకాశాలు పెరిగాయి. వాస్తవానికి యశ్ దయాల్ పై లైంగిక వేధింపులు రావడం ఇది రెండోసారి. గతంలో గాజియాబాద్ కు చెందిన ఒక మహిళను వివాహం చేసుకుంటానని నమ్మించి లైంగికంగా వేధించాడని ఆరోపణలు వచ్చాయి. ఆ కేసులో అలహాబాద్ హైకోర్టు యశ్ దయాల్ అరెస్టుపై స్టే విధించింది. కానీ ఇప్పుడు జైపూర్లో నమోదైన కొత్త కేసు యశ్ దయాల్ భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసింది. ఇదిలా ఉండగా యశ్ దయాల్ ఇటీవల ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఆర్సీబీ తరఫున అదరగొట్టాడు. పదిహేను మ్యాచ్లలో పదమూడు వికెట్లు పడగొట్టి జట్టు టైటిల్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. అయితే యశ్ దయాల్పై వచ్చిన ఈ తీవ్రమైన ఆరోపణల కారణంగా అతని క్రికెట్ కెరియర్ డేంజర్లో పడినట్టయింది. కేసు తేలే వరకు ఆటగాడిగా అతను కొనసాగడం కష్టమేనని భావిస్తున్నారు.